karimnagar రూరల్ మండలంలోని పలు గ్రామాలను నగరపాలక సంస్థలో విలీనం చేయడాన్ని ఆయా గ్రామ ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. విలీనం చేసే ప్రతిపాదనలను ప్రభుత్వం విరమించుకోవాలని డిమాండ్ చేస్తూ గోపాల్పూర్ దుర్షేడ్ గ్రామానికి చెందిన ఉపాధి హామీ కూలీలతో కలిసి గోపాల్పూర్ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు ఆందోళనకు మద్దతు తెలిపారు. ప్లకార్డులు చేతబట్టి ర్యాలీగా వచ్చి చౌరస్తా వద్ద ధర్నా చేపట్టారు. గ్రామ పంచాయతీలు ముద్దు, కార్పొరేషన్ వద్దంటూ నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం విలీనం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తున్నామని ఆదర్శ రైతు మంద రాజమల్లు అన్నారు. అప్పటి మంత్రులు ఎంఎస్ఆర్, గంగుల కమలాకర్లను గ్రామ ప్రజలందరం కలిసి విలీనం చేయవద్దని విన్నవించుకున్నామని, వారి హయాంలో స్పందించి ఆ ప్రతిపాదనను విరమించుకున్నారని గుర్తు చేశారు. ప్రజలు తనను ఓడగొట్టారనే కక్షతోనే మళ్లీ విలీన ప్రతిపాదనలను మంత్రి పొన్నం ప్రభాకర్ తెరమీదికి తీసుకువచ్చారని ఆరోపించారు. ఇలాంటి కక్ష ప్రజలపైన చూపించకుండా ప్రజలకు మంచి చేసి ఎన్నికల బరిలో నిలవాలని సూచించారు. అధికారులు స్పందించి విలీన ప్రక్రియను రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మంద రాజమల్లు, బీఆర్ఎస్ నేతలు మల్లారెడ్డి, శ్యాంసుందర్ రెడ్డి, ఉపాధి హామీ కూలీలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
karimnagar కార్పొరేషన్లో విలీనం చేస్తున్నారో ఆ ప్రక్రియకు నిరసనగా ఈరోజు గ్రామస్తులు ఉపాధి హామీ కూలీలతోని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి ఈ గ్రామాల యొక్క పరిస్థితిని, ఈ గ్రామాలు వ్యవసాయ ఆధారిత గ్రామాలు కాబట్టి ఇక్కడ ఉపాధి హామీ కూలీలు మరియు రైతు కూలీలు ఉంటారు. వీటిని karimnagarలో కలపడం వల్ల మీ అందరికీ కూడా నష్టం జరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటూ ప్రజా వ్యతిరేక పనులు చేస్తుంది కాబట్టి వెంటనే మంత్రి గారు స్పందించి ఈ విలీనాన్ని ఆపేయాలని తెలియజేస్తున్నాం.
మేము గత పదిహేను సంవత్సరాల క్రితమే మా గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తామంటే మేము ఆ రోజు సత్యనారాయణరావు గారి మినిస్టర్ దగ్గరికి పోయి, మాది పూర్తిగా పల్లెటూరు గ్రామము, పూర్తి వ్యవసాయ ఆధారిత భూములు, ఉపాధి హామీ కూలీలు ఐదు వందల ఆరు వందల మంది ఉన్నారు, మమ్మల్ని విలీనం చేసినట్టయితే వాళ్ళ నోట్లే మన్ను కొట్టినట్టు అవుతుందని చెప్పి ఆ రోజు విన్నవించుకుంటే వారు ఉపసంహరించుకున్నారు. మళ్ళీ గత ఐదు సంవత్సరాల క్రితం కూడా కార్పొరేషన్లో విలీనం చేస్తామని కేటీఆర్ గారు ఒక ప్రపోజల్ పంపితే మా కమలాకరణ దృష్టికి తీసుకుపోయి ఆ సంవత్సరం కూడా మేము విలీనాన్ని ఆపు చేసుకున్నాము. ఎందుకంటే పూర్తిగా వ్యవసాయ ఆధారిత కుటుంబాలు, ఉపాధి హామీ కూలీలు బాగున్నారు కాబట్టి వాళ్ళ నోట్లే మట్టి కొట్టకుండా మా గ్రామాలను రెండు గ్రామాలు దుర్శేడు గోపాలపురం కలిసి పంతొమ్మిది వందల చిల్లర ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇందులో ఆరు వందల ఎకరాలు ఏడు వందల ఎకరాలు కూరగాయల సాగు ఉంటుంది. మిగతాయి వాణిజ్య పంటలు మరియు పత్తి, వరి ఇట్లాంటి పంటలు పండించుకునే భూములు ఉన్నాయి. కాబట్టి కార్పొరేషన్లో విలీనం చేసినట్టయితే భూముల విలువలు పెరిగి కొంతమంది చిన్న చిన్న రైతులు భూములు అమ్ముకొని రోడ్ల మీద పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి.
సదాశివపల్లి కానీ, పద్మనగర్ కానీ, వల్లంపాడు కానీ, సీతారాంపూర్ కానీ మేము వాళ్ళని చూసాం. ఈ పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం. కనీసం అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ లేదు. మాకు అదే గతి వస్తా అని ఆ భయం మాకు ఒకటి మొదలు మోపైంది. మళ్ళీ ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ కూడా ఏ విధంగా కలెక్టర్ లెటర్ ఇచ్చినది మాకు అర్థమవుతలేదు. ఈ గవర్నమెంట్ లాస్ట్ టైం రైతు బంధు ఇవ్వడం కోసం ప్రతి ఫ్యాక్స్లల్లో మీటింగ్లు అరేంజ్ చేసిండు, గ్రామ పంచాయతీలో మీటింగ్ అరేంజ్ చేసిండు, ఐక్య రైతు వేదికలలో మీటింగ్ అరేంజ్ చేసిండు, రైతు బంధు ఇవ్వాలన్నా వద్దా అని. అదేవిధంగా మరి ఇది విలీనం చేయాలని అనేది కూడా గ్రామ పంచాయతీ మీటింగ్లు అరేంజ్ చేసి, గ్రామ సభలు అరేంజ్ చేసి దాని డిసిషన్ తీసుకోవాలి కదా. ఆయన ఒకటి తీసుకుంటే కరెక్ట్ కాదు కదా. మేము దీన్ని ఏకీభవిస్తలేము, మేము బాగా మస్తు నష్టపోతాం. మా ఇక్కడ ఇండస్ట్రీ లేదు, ఇక్కడ మా ఇండస్ట్రీ ఏరియా కాదు. మేము తెల్లారితే పొద్దున్న పొద్దున్న దాకా మేము చేనులలో ఉంటాం. ఇక్కడ అంతా సన్న చిన్న రైతులం, అంత ఉపాధి కూలి. పొద్దున ఒక ఇరవై గుంటలుంటే మేము పని చేసుకుని పోయి మళ్ళీ ఉపాధి కూలి పని చేసుకుంటున్నాం. మమ్మల్ని ఇట్లా చేస్తే మాకు బాగా ఇబ్బంది జరుగుతుంది, మేము బాగా నష్టపోతాం.